ప్రస్తుత కాలంలో వయోవృద్ధులు ఒంటరితనంతో బాధపడుతున్నారని జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ అన్నారు. వయోవృద్ధులు మానసికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, అలాంటి వారికి కాలక్షేపం కోసం డే కేర్ సెంటర్ నిర్వహించడం హర్షించదగ్గ విషయమని అన్నారు. ప్రణామ్ వయోవృద్ధుల డే కేర్ సెంటర్ను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కు, ఎస్సీ మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ మంత్రి లక్ష్మణ్ కుమార్, వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య, ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ అనితా రామచంద్రన్, డైరెక్టర్ శైలజలు హైదరాబాద్ నుండి వర్చువల్గా ప్రారంభించారు. నల్గొండ జిల్లాలో జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ దీనిని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నల్గొండ పట్టణ నడిబొడ్డున ఉన్న ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ బిల్డింగ్లో వినోదం, కాలక్షేపం, ఆటలు, వైద్యం మరియు సలహా సూచనలు ఇవ్వడం కోసం దీనిని ప్రారంభించడం ఎంతో ఉపయోగకరమని అన్నారు. జిల్లా సంక్షేమ అధికారి కెవి కృష్ణవేణి మాట్లాడుతూ, డే కేర్ సెంటర్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు నడుస్తుందని, సీనియర్ సిటిజన్ల కొరకు డే కేర్ సెంటర్లో టీవీ, ఇండోర్ గేమ్స్, లైబ్రరీ, విశ్రాంతి తీసుకోవడానికి తగిన సౌకర్యాలు కల్పించామని, స్నాక్స్, పండ్లు అందించబడుతుందని, వయోవృద్ధులు ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రణామ్ వయోవృద్ధుల day care centre Indian Red Cross Society వారిచే నిర్వహించబడుతుందని, దీనిని వయోవృద్ధులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ అధ్యక్షుడు గోలి అమరేందర్ రెడ్డి, గృహ నిర్మాణ శాఖ P D Raj Kumar, senior citizen association అధ్యక్షుడు మల్లికార్జున్, సుదర్శన్ రెడ్డి, సిడిపిఓ నిర్మల చంద్రకళ, ఆశ్రమం రెస్పాన్స్ ఆఫీసర్ నాగిరెడ్డి, వెంకట్రెడ్డి, నవీన్, సద్దాం తదితరులు పాల్గొన్నారు.
ఈ సమాజంలో దివ్యాంగులకు ఈ సమాజం మమ్మల్ని నిర్లక్ష్యంగా చూస్తుంది. దీన్ని జైపాల్ రెడ్డి గారు ఈ దేశంలోనే ఒక మేధావిగా యంగెస్ట్ పొందడమే కాకుండా, పరిపాలనలో పట్టు సాధించడమే కాకుండా, భాష మీద తనకున్న పట్టును నిరూపించి భారతదేశ పార్లమెంటులోనే ఉత్తమ పార్లమెంటేరియన్గా వారు రాణించగలిగారు. ఏ రోజు కూడా ఆయనకు వైకల్యం ఉన్నది అన్నది ఈరోజు తెలంగాణ ప్రాంతం నుంచి లేదా తెలుగు మాట్లాడే ప్రాంతాల నుంచి ఒక పివి నరసింహారావు గారు, ఒక నీలం సంజీవరెడ్డి గారితో సమానంగా జైపాల్ రెడ్డి గారు రాణించి సమాజంలో గౌరవం తీసుకొచ్చిందంటే.
Sir please.
Walking business, మనం వాకింగ్ ఎన్సైక్లోపీడియాని లేదా మొబైల్ లైబ్రరీని చూస్తున్నాం.
నా వెనకకు రా, కొంచెం ప్లేస్ ఉందిగా.
ఇది మొబైల్ బిజినెస్. లోకమోటర్ డిజబిలిటీని ఎదుర్కొని సఖీ రునీసా బిజినెస్ చేయడానికి ముందుకొచ్చారు.
ఎండలకు వెళ్ళకండి సార్, అట్లా సార్ సైడ్ ఉండండి.
Good good. మీ సైడ్ బ్లాక్.
నల్గొండ పట్టణంలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు సో వారి వారి యొక్క కర వారి యొక్క వర్చువల్గా ఇనాగ్రేట్ చేసినటువంటి ప్రణామ్ సీనియర్ సిటిజన్స్ డే కేర్ సెంటర్కి ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది. So Indian Red Cross Society and D W O గారి సంయుక్తంగా వారు ఏర్పాటు చేసినటువంటి ఈ డే కేర్ సెంటర్లో సీనియర్ సిటిజన్స్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళ డే ప్రతిరోజు కూడా డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఎవరికైనా పనుల నిమిత్తం నల్గొండ టౌన్కి వచ్చినప్పుడు వారికి సేద తీరడానికి, కొంచెం రిలాక్స్ అవ్వడానికి, రెస్ట్ తీసుకోవడానికి ఈ యొక్క వేదిక అనేది రూప రూపొందించబడింది. సో ఇక్కడ ఇండోర్ స్పోర్ట్స్తో పాటు library plus kitchen and toilet facilities, rest తీసుకోవడానికి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా కల్పించడం జరిగింది. నల్గొండ పట్టణ కేంద్రంలో సెంట్రల్లీ లొకేటెడ్లో ఈ యొక్క సీనియర్ డే కేర్ సెంటర్ని మనం ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. అట్లాగే మనకు సీనియర్ మన డిఫరెంట్లీ ఏబుల్ పర్సన్స్కి సంబంధించినటువంటిది కూడా పరికరాలని కూడా గౌరవ హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఈరోజు మనము వారి చేతుల మీదుగా మనం ప్రారంభించుకుంటున్నాం. సో వారిని కూడా వారి యొక్క ఎక్విప్మెంట్స్ని కూడా త్వరలో కూడా ఇక్కడ జిల్లాలో అర్హులైన వాళ్ళ లబ్ధిదారులందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రణామ్ అనే ఒక నామంతో గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని జిల్లాలలో ఈ యొక్క సీనియర్ సిటిజన్ డే కేర్ సెంటర్ను ఇనాగ్రేట్ చేయడం జరిగింది వర్చువల్గా. మరి ముఖ్యంగా నల్గొండకు సంబంధించి నల్గొండ జిల్లా కలెక్టర్ సి చంద్రశేఖర్ ఐఏఎస్ గారు కూడా దాని తర్వాత తదనంతరం ఇక్కడ ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క డే కేర్ సెంటర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది అంటే, ఇంట్లో వయోవృద్ధులు వారి యొక్క మానసిక ఉల్లాసం లేక చాలా శారీరకంగా ఇబ్బంది పడుతున్న సమయంలో వాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చేసి మార్నింగ్ నైన్ టు సిక్స్ వరకు వారికి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వారి యొక్క దినచర్య ఏంటంటే పుస్తకాలు చదువుకోవడము, చిన్న ఆటలు కావడం, మిత్రులతో ఉండటము, వారికి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఎవరు లేరు అనే ఒక కాన్సెప్ట్ కంటే ఇలా ప్రజాప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వారికి అండగా ఉందనే కాన్సెప్ట్ తోటి ఇవాళ వాళ్ళు పన్నెండు లక్షల నలభై ఎనిమిది వేలతోటి ఈ యొక్క ప్రోగ్రామ్ను డిజైన్ చేశారు. ఇంకా దాన్ని ఎట్లా బడ్జెట్ అలొకేషన్ అనేది ఇంకా వివరంగా రాలేదు. తప్పకుండా ఇక్కడ అన్ని వసతులు ఏర్పాటు చేయడానికి రెడ్ క్రాస్ సిద్ధంగా ఉంది. అందరూ కూడా సీనియర్ సిటిజన్స్ బస్ స్టాండ్కి పోయేవాళ్ళు కానీ హాస్పిటల్కి పోయేవాళ్ళు కానీ మధ్యలో ఇక్కడ వచ్చి రెస్ట్ తీసుకొని మీ యొక్క దినచర్యను ప్రారంభించుకొని మీ యొక్క ఆరోగ్యాన్ని ఇంకా పెంచుకొని జీవితకాలం ఇంకా పెంచుకోవాల్సిందిగా కూడా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రెడ్ క్రాస్ ఎల్లవేళలా ఇలాంటి సేవలు చేయడానికి ముందుందని, అదేవిధంగా కలెక్టర్ గారి సూచనల మేరకు దీన్ని అద్భుతంగా రాష్ట్రంలో మన జిల్లా ముందు స్థానంలో ఉంచేటందుకు తీసుకుపోతామని రెడ్ క్రాస్ చైర్మన్గా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.